హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో జూనియర్ ఎన్టీఆర్ గారి all movies hits and flops and budget and collections గురించి తెలుసుకుందాం. ఒకటి రామాయణ మూవీ. ఈ మూవీ నైన్టీన్ నైంటీ సిక్స్లో రిలీజ్ అయింది. రెండు నిన్ను చూడాలని. ఈ మూవీ టూ థౌజండ్ వన్లో రిలీజ్ అయింది. యాభై లక్షల బడ్జెట్ పెడితే ఒక కోటి వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. మూడు స్టూడెంట్ నెంబర్ వన్. ఈ మూవీ టూ థౌజండ్ వన్లో రిలీజ్ అయింది. కోటి ఎనభై లక్షల బడ్జెట్ పెడితే పన్నెండు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ సూపర్ హిట్. నాలుగు సుబ్బు. ఈ మూవీ టూ థౌజండ్ వన్లో రిలీజ్ అయింది. రెండు కోట్ల యాభై లక్షల బడ్జెట్ పెడితే నాలుగు కోట్ల ఇరవై లక్షల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. ఐదు అల్లరి రాముడు. ఈ మూవీ టూ థౌజండ్ టూలో రిలీజ్ అయింది. నాలుగు కోట్ల బడ్జెట్ పెడితే పది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. ఆరు ఆది. ఈ మూవీ టూ థౌజండ్ టూలో రిలీజ్ అయింది. నాలుగు కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై మూడు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ సూపర్ హిట్. ఏడు నాగా. ఈ మూవీ టూ థౌజండ్ టూలో రిలీజ్ అయింది. నాలుగు కోట్ల యాభై లక్షలకు బడ్జెట్ పెడితే తొమ్మిది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. ఎనిమిది సింహాద్రి. ఈ మూవీ టూ థౌజండ్ త్రీలో రిలీజ్ అయింది. ఎనిమిది కోట్ల బడ్జెట్ పెడితే నలభై ఐదు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్. తొమ్మిది ఆంధ్రావాల. ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయింది. పది కోట్ల బడ్జెట్ పెడితే పది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. పది సాంబా. ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయింది. ఎనిమిది కోట్ల బడ్జెట్ పెడితే పద్నాలుగు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. పదకొండు నా అల్లుడు. ఈ మూవీ టూ థౌజండ్ ఫైవ్లో రిలీజ్ అయింది. పది కోట్ల బడ్జెట్ పెడితే తొమ్మిది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. పన్నెండు నరసింహుడు. ఈ మూవీ టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. పదిహేడు కోట్ల బడ్జెట్ పెడితే పన్నెండు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. పదమూడు అశోక్. ఈ మూవీ టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయింది. పద్నాలుగు కోట్ల బడ్జెట్ పెడితే పదిహేను కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. పద్నాలుగు రాఖీ. ఈ మూవీ టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయింది. పన్నెండు కోట్ల బడ్జెట్ పెడితే పంతొమ్మిది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ హిట్. పదిహేను యమదొంగ. ఈ మూవీ టూ థౌజండ్ సెవెన్లో రిలీజ్ అయింది. ఇరవై కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై ఐదు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్. పదహారు కంత్రి. ఈ మూవీ టూ థౌజండ్ ఎయిట్లో రిలీజ్ అయింది. పద్దెనిమిది కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై మూడు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. పదిహేడు అదుర్స్. ఈ మూవీ టూ థౌజండ్ టెన్లో రిలీజ్ అయింది. ఇరవై రెండు కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ సూపర్ హిట్. పద్దెనిమిది బృందావనం. ఈ మూవీ టూ థౌజండ్ టెన్లో రిలీజ్ అయింది. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై ఏడు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ సూపర్ హిట్. పద్దెనిమిది శక్తి. ఈ మూవీ టూ థౌజండ్ లెవెన్లో వచ్చింది. ముప్పై కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఒక కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ డిజాస్టర్. ఇరవై ఊసరవెల్లి. ఈ మూవీ టూ థౌజండ్ లెవెన్లో వచ్చింది. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై రెండు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. ఇరవై ఒకటి దమ్ము. ఈ మూవీ టూ థౌజండ్ ట్వెల్వ్లో రిలీజ్ అయింది. ఇరవై ఏడు కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై ఆరు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. ఇరవై రెండు బాద్షా. ఈ మూవీ టూ థౌజండ్ థర్టీన్లో రిలీజ్ అయింది. యాభై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే ఎనభై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై మూడు రామయ్య వస్తావయ్య. ఈ మూవీ టూ థౌజండ్ థర్టీన్లో వచ్చింది. ముప్పై ఎనిమిది కోట్ల బడ్జెట్ పెడితే ముప్పై తొమ్మిది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. ఇరవై నాలుగు రభస. ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయింది. ముప్పై కోట్ల బడ్జెట్ పెడితే ఇరవై ఎనిమిది కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్.
ఇరవై ఐదు టెంపర్. ఈ మూవీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది. ముప్పై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే డెబ్బై నాలుగు కోట్ల వసూలు చేసి ఈ మూవీ బ్లాక్ బస్టర్. ఇరవై ఆరు నాన్నకు ప్రేమతో. ఈ మూవీ టూ థౌజండ్ సిక్స్టీన్లో రిలీజ్ అయింది. యాభై కోట్ల బడ్జెట్ పెడితే ఎనభై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై ఏడు జనతా గ్యారేజ్. ఈ మూవీ టూ థౌజండ్ సెవెంటీన్లో రిలీజ్ అయింది. అరవై రెండు కోట్ల బడ్జెట్ పెడితే నూట ముప్పై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్. ఇరవై ఎనిమిది జై లవకుశ. ఈ మూవీ టూ థౌజండ్ సెవెంటీన్లో రిలీజ్ అయింది. యాభై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే నూట ముప్పై ఐదు కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్. ఇరవై తొమ్మిది అరవింద సమేత. ఈ మూవీ టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయింది. అరవై ఐదు కోట్ల బడ్జెట్ పెడితే నూట అరవై కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్. ముప్పై త్రిబుల్ ఆర్ మూవీ. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ టూలో రిలీజ్ అయింది. ఐదు వందల యాభై కోట్ల బడ్జెట్ పెడితే పదకొండు వందల కోట్లు వసూలు చేసింది. ఈ మూవీ నాన్ బాహుబలి హిట్. ముప్పై ఒకటి దేవర మూవీ. ఈ మూవీ సెప్టెంబర్ ట్వంటీ సెవెన్లో రిలీజ్ అయ్యి రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ పెడితే మూడు వందల ఇరవై కోట్లు వసూలు చేస్తూ బ్లాక్ బాస్టర్ దిశగా నడుస్తుంది. ముప్పై రెండు వార్ టూ మూవీ. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ కానుంది. మూడు వందల కోట్లు బడ్జెట్ పెడితే ఎంత వసూలు చేస్తుంది అనుకుంటారో కామెంట్లో చెప్పండి friends. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.